ఎవరో ఒక వ్యక్తి అట్లా చేశారని చెప్పి మొత్తాన్ని అంటగ ముఖ్యంగా Social Media లో గొర్రెలు చాలా అమాయకులు గురు. వాటికి పాపం ఏం తెలీదు. ఆ ఒక్క పదాన్ని మాత్రం మామూలుగా హైలైట్ చేయట్లా.
హ్మ్.
సొం మన మతం ఏంటి అని ఆలోచించుకోకుండా వాళ్ళు వీళ్ళని వీళ్ళు అసలు గొర్రె అనే పదం చూస్తేనే నాకు ఇరిటేషన్ వచ్చేలాగా ఉంది సిట్యుయేషన్.
హ్మ్.
ఏంటి వాళ్ళు యూజ్ చేసే పదం ఏంటి? వాళ్ళని వాళ్ళు తిట్టుకుంటున్నారా? ఎదుటోళ్ళు తిడుతున్నారా? అర్థం కాని పరిస్థితిలోకెళ్ళిపోయామా? చాలా బాధేస్తుంది గురుగారు.
దీని మీద నేను చెప్పే ప్రతిదీ కూడా ఒక ఖచ్చితమైన విధానంలోనే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు గొర్రెలు అనే పదాన్ని వాడుతున్న వాళ్ళు గొర్రెలతో కూడా పోల్చను నేను.
ఆ! అదే నా బాధ కూడా అదే.
గొర్రె గొర్రెలు గొర్రెలు ఫీల్ అవుతాయి.
వాటికంటూ యెస్. వాటికి నేను నేను సి సీరియస్‌లీ ఈ విషయంలో మనిద్దరం ఒకటే గురుగారు.
గొర్రెలు ఫీల్ అవుతాయి.
నేనదే ఫీల్. వాటికి పాపం ఏం తెలుసు?
ఎందుకు అంటే అవి ఉపయోగపడతాయమ్మా.
అవును. వంద శాతం.
అవి ఉపయోగపడతాయి. కానీ మనుషుల మధ్య చిచ్చు రేపే విధంగా, మతాల మధ్య గొడవలు తీసే విధంగా, కులాల మధ్య విధ్వంసం కలిగే విధంగా చేస్తున్నటువంటి కొంతమంది ప్రయత్నాన్ని మరి వస్తుంది.
హ్మ్.
తొందర శిశుపాలుడి నూరు తప్పులు పూర్తయ్యేంత వరకు సుదర్శనమూర్తి సుదర్శనాన్ని ఎలా ఆపాడో, ఆ పూర్తయిన తర్వాత ఎలా ఆ సుదర్శనాన్ని వదిలాడో, అలాగే త్వరలో దీని మీద ఒక ఖచ్చితమైన చట్టం వస్తుంది. ఆ చట్టం వచ్చిన రోజు నాడు వీళ్ళకి మేము మీ చుట్టాలం రండి కలిసి భోంచేద్దామని లోపలికి తీసుకెళ్తారు. ఇది జరిగి తీరుతుంది.
ఓహ్! చట్టమే వస్తుంది అంటారు ఖచ్చితంగా.
వస్తుంది. ఖచ్చితంగా వస్తుంది.
మీరు చెప్తున్న మాటలు భలేగా ఉన్నాయి.
రానున్న రోజుల్లో భవిష్యత్తులో ఇతర మతాల మీద ఈ విధ్వంసకర చర్యలు, ఇతర మతాలని ఆహ్, కించపరుస్తూ చేసే విధానాలు, అనే మాటలు, చేసే పనులు, ఈ వీటన్నిటినీ కూడా చట్ట పరిధిలో ఇలా చేస్తే ఇది తప్పు, దీనికి వీళ్ళు శిక్షార్హులు అనే ఒక చట్టం వచ్చి తీరుతుంది. ఆ చట్టం వచ్చేంత వరకు ఇక కాలికి బలపాలు కట్టుకుని తిరిగే కొంతమందికి స్వేచ్ఛ ఉందనే అనుకుందాం మనం.
హ్మ్.
తప్పేం లేదు తిరగని. ఇప్పుడు చేసిన పాపం ఎక్కడికి పోదు. ఈ జన్మలో చేసిన పాపం వచ్చే జన్మ వచ్చే ఇదేమన్నా రికరింగ్ డిపాజిట్, ఫిక్స్డ్ డిపాజిటా? ఈ సంవత్సరం ఇంటర్ దీనికి వచ్చే సంవత్సరం లేదమ్మా.
హ్మ్.
ఏ జన్మలో చేసిన కర్మ ఆ జన్మలో అనుభవించాల్సిందే.
కలియుగం.
ఖచ్చితంగా అనుభవించాలి. ఇప్పుడు నేను మామూలుగా అడుగుతున్నా, సోకాళ్ళు కొంతమంది వీళ్ళని ఈ మన క్రైస్తవ సోదర సోదరీమణుల్ని గొర్రెలని వావని ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా!
హ్మ్. మాట్లాడుతున్నారు.
మరి వీళ్ళు ధైర్యంగా ముందుకొచ్చి ధైర్యంగా ముందుకొచ్చి మరి అతిరథ మహారథుల్ని ఎందుకు మాట్లాడట్లా?
నేను మామూలుగా చర్చిస్తున్నా, తప్పు పట్టట్లా. మొన్న క్రిస్మస్ రోజు నాడు మన భారతావని భరతమాత ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారు చక్కగా వారి దగ్గరికి వెళ్ళి శుభాకాంక్షలు తెలిపి ఆ బైబిల్ గ్రంథాన్ని చేతపూని సిలువని తన హస్తానికి అలంకరించుకొని నమస్కరించి వారందరినీ ఎంతో ఆప్యాయంగా ప్రేమాభిమానాలతో పలకరించి పో పాస్టర్స్ని కానీ, పోపుల్ని కానీ, ఫాదర్స్ని కానీ, బ్రదర్స్ని కానీ అక్కడ ఉన్న వాళ్ళందరినీ గౌరవించి వాళ్ళ ఆతిథ్యం స్వీకరించి వచ్చారు. అలాగే మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులే కాకుండా యావత్ భారతావనిలో ఉన్నటువంటి ప్రముఖులంతా కూడా ఆ పండగలో వేడుకగా అందరితో కలిసి జరుపుకున్నారు. మరి ఈ గొర్రెలు గొర్రెలు అనబడే వాళ్ళ కళ్ళు దొబ్బాయా?
ఎందుకు ఇట్లా రెచ్చగొట్టి
వాళ్ళ కళ్ళు దొబ్బాయా? లేక డాష్ జారిపోయినాయా? లేక ఇంకేమైనా జరిగిందా? ఎందుకు మరి వాళ్ళని మాట్లాడట్లేదు? ఎందుకంటే నా నన్ను పట్టుకొని సెక్యులర్ కుక్క, నన్ను పట్టుకొని వీడు హిందూ విద్వేషి అని మాట్లాడడం తేలికే. ఎందుకంటే మంచిదే, నేను నన్ను తిట్టేవాళ్ళని కూడా ప్రేమిస్తాను నేను, ఇది వాస్తవం. నన్ను సోకాళ్ళు ఒక ఏడెనిమిది మంది ఉన్నారు. నేను మనుషులుగా బ్రతుకుదాం, మనిషిని ప్రేమిద్దాం, మనిషిగా చచ్చిపోదాం, మన మధ్య ఈ గొడవలొద్దు అని నేను అడుగుతున్నా. ఇది తప్పయింది వాళ్ళకి. ఆ ఏడెనిమిది మంది నన్ను నానా మాటలు మాట్లాడుతున్నారు. Okay, well and good, no problem. ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని అనగలరా? చంద్రబాబు నాయుడు గారిని అనగలరా? రేవంత్ రెడ్డి గారిని అనగలరా? అనగలిగి వీళ్ళు మనగలరా?
ఉండగలరా? హ్మ్. యెస్.
వాళ్ళ వల్ల అవుతుందా? అడ్రస్లు కూడా గల్లంత అవుతాయి కృష్ణానదిలో. కాబట్టి వీళ్ళు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ప అదే పనిగా ఇప్పుడు హిందువుల్లోనూ తప్పు చేసేవాళ్ళు ఉన్నారు, క్రైస్తవుల్లోనూ తప్పు చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళని వాళ్ళు చూసుకుంటారు, మనల్ని మనం చూసుకుంటున్నాం. దీనమ్మ గడుపు గాలిపోను మనలో జరుగుతున్న వాటికే మనం ఒక సొల్యూషన్ తీసుకోలేకపోతున్నాం.
ఈ పాయింట్ గురించి కూడా నేను టచ్ చేద్దాం అనుకున్నా గురుగారు. బేసికల్‌గా ఏంటంటే ఒక మతం అనేది ముందు వేరే వాళ్ళని అనే ముందు అరే లోకల్‌లోనే సొంత సోదరులు కొట్టుకున్నట్టు మనలోనే మనల్ని కొట్టుకుంటూ, కొట్టుకుంటూ ముందు మన వాళ్ళే వేరే వాళ్ళని అది చాలా తయారవుతుంది.
చాలా దారుణంగా ఉంది ఇప్పుడు మన హిందూ సాంప్రదాయంలో.
రోజు రోజుకి పెరిగిపోతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇదే ఒక టీఆర్‌పీల కోసమా? లేకపోతే వ్యూస్ కోసమా?
ఎగ్జాక్ట్లీ అదే అదే చెప్పబోతున్నా. వాళ్ళ ఉనికిని మర్చిపోతున్నారు, వాళ్ళని అడ్రస్ లేకుండా చేస్తున్నారు, వాళ్ళకి అయిపు లేకుండా పోతోంది అనే అనుమానాలు వచ్చినప్పుడు ఇలా ఏదో ఒక ఇష్యూ తీసుకొని, ఒక కంటెంట్ తీసుకొని ఇక దాని మీద మొదలు పెడతారు రచ్చ.
నిజంగా హైప్ కావాలని డబ్బులు వెచ్చించి మరీ చేసేవాళ్ళు Social Media లో కనిపిస్తూ ఉన్నారా లేరా?
వాళ్ళే కనిపిస్తున్నారు. కనిపిస్తూ ఉన్నారా లేదా ఏమిటి? వాళ్ళే కనిపిస్తున్నారు. అసలు నాకు ఒక విషయం అర్థం కాదు. మొన్నటిదాకా ఈ కొంతమంది వా గొర్రెలు గొర్రెలు అన్నారు కదా, ఇప్పుడు ఆ కంటెంట్ అయిపోయింది, సాయిబాబా కంటెంట్ వచ్చింది.
హండ్రెడ్ పర్సెంట్ అదే ఇప్పుడు.
సాయిబాబా కంటెంట్ వచ్చింది. ఇప్పుడు మనుషుల మధ్య గొడవలు పెట్టకపోతే ఏంటిది?
మన దేశం
అరే రామచంద్ర, ఒక్క క్షణం ఆలోచించాలి. అరే రామ్ కే బినా రంజాన్ నహీ, అలీ కే బినా దీవాలి నహీ అనమను ఒక్కడన్నా చూస్తా కదా.
పండగ పేరే రాదు గురువుగారు.
సో ఇది ఎందుకు ఆలోచించరు? జో ఇమానే ఓ ముసల్మానే, ఇది తెలీదా మీకు? సాయిబాబా చెప్పాడా నేను ముస్లింని చెప్పాడా? నేను క్రిస్టియన్ని చెప్పాడా? నేను హిందువుని చెప్పాడా? నేను అన్ని మతాలకి సంబంధించిన సేవకుడిని అని చెప్పాడు. ఆయన చాలా క్లియర్గా చెప్పాడు. ఈ రోజుకి పిలిస్తే పలికే దైవంగా భాసిల్లుతున్నాడమ్మా భక్తకోటికి. ఆయన్ని పట్టుకొని మాట్లాడుతున్నారు. ఏం లేదమ్మా, వీళ్ళు మనల్ని మర్చిపోతారు, మనం ఏదో ఒకటి చేస్తే తప్ప మనల్ని గుర్తుపెట్టుకోరు, మనకి వ్యూస్ రావు, డబ్బులు రావు, నా పిండాకుడు రావు. దానికో భగవంతుణ్ణి కూడా వాడుకుంటారు. ఒక భగవంతుడి గుడిలో, గర్భగుడిలో మగదేవుడైతే ఆడది గనక లోపలికెళ్ళి శుభ్రం చేసింది అనుకో, తలుపు కరిపి అమ్మో ఏదో చేస్తోంది ఈమె లోపలికెళ్ళి అనే నీచమైన స్థితిలో ఉన్న మనుషులు ఉన్న సమాజంలో బ్రతుకుతున్నాం మనం. నేను కుక్కలను కూడా అనను, ఎందుకంటే వాటికి విశ్వాసం ఎక్కువ. ఈ ఇప్పుడు ఉన్న వాళ్ళకి అరుపులు ఎక్కువ. కాబట్టి నేను దాంతో పోల్చనమ్మా. అది ఫీల్ అవుతుంది, ఒరే నాకు విశ్వాసం ఉందిరా, ఇంత బిస్కెట్ పడేస్తే తోకూపుకుంటూ వెనక తిరుగుతారా, నేను ఎవరిని తిట్టనురా, ఎవరి జోలికి వెళ్ళనురా అని కుక్క ఫీల్ అవుతుంది. నేను వాడితో కూడా పోల్చను.
అంటే ఈ విషయంలో ఇలా బయటికి తీసుకురావడం అనేది కేవలం వాళ్ళ పబ్లిసిటీ కోసం చేస్తున్నారు.
అఫ్ కోర్స్
రె- విద్వేషాలు రెచ్చగొట్టి మా ఉనికి ప్ర- ఉనికి
అమ్మ, ఒక ఆ ఉనికి అడ్రస్ లేకుండా పోతుందని కాకపోతే ఎందుకమ్మా ఇవన్నీ? మహాసభలో మహానుభావుడు చిన్నజీయర్ గారే అన్నారు, ఎవరిని మీరు ద్వేషిస్తున్నారు, ఏ మతాన్ని మీరు ద్వేషిస్తున్నారు అని నిర్మోహమాటంగా మాట్లాడాడు ఆయన. నిర్మోహమాటంగా చెప్పాడు ఆయన. మనం ఎవరిని ద్వేషించాలి, ఎవరిని ప్రేమించాలి చెప్పాడు ఆయన. పడుకున్న గాడిదని లేపి తన్నించుకున్నట్టుగా అయింది అని చాలామంది అనుకున్నారు. ఇక్కడ నేను చాలా పేర్లలో పెట్టుకుంటే సరిపోదు.
Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.